జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. మన దీక్ష, మన దీక్ష, మన దీక్ష. తరలి రండి హైందవ శంఖారావానికి, తరలి రండి హైందవ శంఖారావానికి, తరలి రండి హైందవ శంఖారావానికి.
పేరు చెప్పి మొత్తం స్టార్ట్ చేయండి.
మన్నో వేణుగోపాల్, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కర్నూలు విభాగ్ బౌద్ధిక ప్రముఖ్. ఈ భారీ బహిరంగ సభ జనవరి 5వ తారీఖున విజయవాడ దగ్గర గన్నవరం దగ్గరలోని కేసరపల్లి గ్రామంలో భారీ హైందవ శంఖారావం ఈ కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తుంది. దేవాలయాల రక్ష మన దీక్ష అనేటువంటి ఒక నినాదంతో దేవాలయాలను ఎండోమెంట్స్ శాఖ నుండి పూర్తిగా విముక్తం జరగాలి. స్వాతంత్రానికి వచ్చి 77 సంవత్సరాలు అయినప్పటికీ కూడా దేవాలయాలకి స్వాతంత్రం రాలేదు. కాబట్టి హిందూ సమాజం మొత్తం కూడా ఏకత్రాటిపైకి వచ్చి రాష్ట్రంలోని నలుమూలల నుండి ఈ భారీ బహిరంగ సభలో వేలాదిగా తరలి వస్తూ ఈ యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్, హిందూ దేవాలయం నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని మొత్తం కూడా హైందవ సంస్కృతి, హిందూ ధర్మ ప్రచారానికి మాత్రమే వినియోగించాలి, అన్య కార్యక్రమాలకు వీటిని ఉపయోగించకూడదనేటువంటి నినాదం కూడా దీంట్లో ఉంది. కాబట్టి రాష్ట్రంలోని నలుమూలల నుండి, గ్రామీణ ప్రాంతాల నుండి, పట్టణ ప్రాంతాల నుండి, కొండ కోణల నుండి వేలాదిగా ఈ భారీ బహిరంగ సభకు తరలి రావాలని ఆశిస్తున్నది రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్, విశ్వ హిందూ పరిషత్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాతా కీ
భారత్ మాతా కీ.
హిందూ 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 హిందూ. మన దీక్ష, మన దీక్ష, మన దీక్ష. తరలి రండి హైందవ శంఖారావానికి, తరలి రండి హైందవ శంఖారావానికి, తరలి రండి హైందవ శంఖారావానికి.